నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సో మనం చూసుకోవచ్చు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలోనే చాలా వ్యతిరేకత మొదలైంది. మనం చూసుకోవచ్చు, కాంగ్రెస్ నాయకులు జనాల్లోకి వెళ్ళి, ప్రజల్లోకి వెళ్ళి, రైతు సభలోకి వెళ్ళినప్పుడు రైతులు కూడా కాంగ్రెస్ నాయకులపై తిరుగుబడుతున్నారు. చేయి చేసుకునే పరిస్థితి కూడా కనబడుతుంది. దీన్ని మనం రీసెంట్గా చూసుకోవచ్చు, సీతక్క మీద కూడా తిరగబడ్డారు. అదేవిధంగా చాలా వ్యతిరేకత ఇప్పుడు టీఎస్ఆర్టీసీ నుంచి కూడా బంద్కైతే పిలుపునివ్వడం జరిగింది. ఇంకా మరలా ఫ్రీ బస్సు కూడా నిలిపివేస్తున్నారు అనే ఒక ఆరోపణలు, వార్తలు కూడా వస్తున్నాయి. సో దీని మీద మీ విశ్లేషణ?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సక్సెస్ అవటంలో ఒక పాత్ర, ఒక విషయాన్ని మనం ప్రస్తావించవలసి వస్తే, కాంగ్రెస్ పార్టీలో నాయకత్వం కోసం, ముఖ్యమంత్రి పొజిషన్ కోసం ఆ కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సీనియర్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి, అందరూ ఆ పదవి ఆశిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ సంజాయించి, బ్యాలెన్స్ చేసి, నచ్చ చెప్పి, ఒప్పించి, మెప్పించి రేవంత్ రెడ్డి గారు 1 ఇయర్ పాటు తెలంగాణని పరిపాలించటం అనేది ఒక గొప్ప టాస్క్ కింద మనం భావించవచ్చు. అందులో సక్సెస్ అయిన మాట వాస్తవం. అది చిన్న విషయం కాదు. మిగతా రీజనల్ పార్టీ లాగా ఉండదు కాంగ్రెస్ పార్టీ. ఆ విధంగా ఆయన పరిపాలన చేస్తున్న సందర్భంలో చాలా అంశాలు, ఇచ్చిన ప్రామిసులు చాలా వరకు ఫుల్ఫిల్ చేసిన సందర్భం కూడా మనం చూసాం. ఇవన్నీ కొంత పాజిటివ్గా ఉన్నమాట వాస్తవం. ఈ మధ్య కాలంలో గడిచిన కొన్ని నెలల నుంచి, 2 నెలల నుంచి కాంగ్రెస్ మీద కొంత వ్యతిరేకత ఉన్నట్టుగా తెలంగాణలో మనకి స్పష్టంగా కొన్ని సంఘటనల ద్వారా తెలుస్తూ ఉంది. దానికి ఎందుకు అనేది మనం నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా అనలైజ్ చేస్తే, ఒకటి, హైడ్రా స్థాపించినప్పుడు హైడ్రా లక్ష్యం మంచిదే. భూ కబ్జాల నుంచి హైదరాబాద్ని కాపాడాలా, గవర్నమెంట్ అసెట్స్ని ప్రొటెక్ట్ చేయాలా అని హైడ్రాని స్థాపించారు. లక్ష్యం మంచిదైనప్పుడు అందరూ అభినందించారు. అది తొందరపాటు చర్యగా కాంగ్రెస్ దూకుడుతో వ్యవహరించిన సందర్భం అది. ఎందుకంటే హైడ్రా స్థాపించినప్పుడు ఫస్ట్ జన్వాడలో ఉన్న గెస్ట్ హౌస్లు, ఫామ్ హౌస్లు అది అక్రమంగా కట్టుకొని ఉంటే దాన్ని డిమాలిష్ చేసి, అది ఎన్కన్వెన్షన్ ఎట్లయితే చేశారో అవన్నీ ముందు కంప్లీట్ చేసుకొని సామాన్య మధ్యతరగతి, చిన్న తరగతి ప్రజల మీదకి వచ్చి ఉండి ఉంటే బాగుంటుండే. అదొక మిస్టేకు. దానికంటే ముందు కూడా అసలు హైడ్రా అంటే ఏంది, ఎఫ్టిఎల్ ఏంది, బఫర్ జోన్ ఏంది, ప్రజల్లో ఒక ఎడ్యుకేషన్ కల్పించి దానికి బౌండరీస్ పెట్టి ఏది ఎక్కడ బఫరు, ఏది ఎఫ్టిఎల్ అనేది మార్కింగ్ పెట్టి ప్రజలకి తెలియజేసి అందులో కొనొద్దు అని ఒక అవగాహన కలిగించి వీళ్ళు డిమాలిషన్ కార్యక్రమం చేసి ఉండుంటే కొంత బాగుంటుండే, అది కూడా మిస్టేక్ జరిగింది. సో హైడ్రా వల్ల కాంగ్రెస్కి కొంత డ్యామేజ్ జరిగింది. ఆ డ్యామేజ్ని మళ్ళీ సరిదిద్దుకునే ప్రక్రియలో ఇప్పుడు ఇవాళ రేపు కొంత స్ట్రాటజిక్గా అన్ని ఛానల్స్లో హైడ్రా జిందాబాద్ అని కొన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. డ్యామేజ్ కవరేజ్ కార్యక్రమం అది. ఇది ఇట్లా ఉన్న సందర్భంలో మూసీ ప్రక్షాళన పేరుతో కొన్ని ఇళ్లని ఆర్బీఎక్స్ మార్కింగ్ చేసి ఉన్న పళాన ఖాళీ చేయించింది కూడా కొంత నెగిటివ్ వచ్చింది. ఎందుకంటే మూసీ ప్రక్షాళన చేసే ముందు సంబంధిత స్టేక్ హోల్డర్ తోటి, పొలిటికల్ లీడరా, లోకల్ ఎమ్మెల్యేనా, లేకపోతే ఈ జనం ఉంటున్న జనమా, వాళ్ళతోని కన్సెన్సస్లోకి తీసుకొని వాళ్ళతో చర్చించి అభిప్రాయం తీసుకొని వాళ్ళకి నచ్చజెప్పి ఖాళీ చేయించి ఉండి ఉంటే నెగిటివ్ వచ్చి ఉండేది కాదు. రెండోది మూసీ ప్రక్షాళన, మూసీ బ్యూటిఫికేషనా. ప్రక్షాళన అయితే ఖాళీ చేయవలసిన అవసరం ఏంటి, ఇప్పుడే ఎంత బడ్జెట్ పెట్టారు అందులో? ఇవన్నీ లేకుండా తొందరపాటు చర్యలతోటి మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న జనంలో కొంత వ్యతిరేకత వచ్చింది. ఆల్రెడీ కాంగ్రెస్కి హైదరాబాద్లో హోల్డ్ తక్కువ, బీఆర్ఎస్ కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్న సందర్భం హైదరాబాదు. దాన్ని బీఆర్ఎస్ బీజేపీ కొద్దిగా వాళ్ళకి ఫేవర్గా వచ్చేటట్టు చేసుకోవటంలో సక్సెస్ అయ్యారు. సో ఈ హైడ్రా లేకపోతే మూసీ ప్రక్షాళన అనేది కాంగ్రెస్కి నెగిటివ్గా వచ్చింది.
అంటే ఈసారి గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగబోతుంది కదా సార్, దాంట్లో కూడా ఇప్పుడు కాంగ్రెస్ ఓటమి బాట పట్టబోతుంది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఇప్పుడు నష్ట నివారణ చర్యలు చేపడుతూ హైడ్రా గురించి కొంత ఏదో అవగాహన చేపిస్తున్నారు. మూసీ ప్రక్షాళన అట్లానే ఉంది, ఇంతకు ముందులాగా దూకుడుగా ఏదైతే చేశారో అది బంద్ చేశారు. హైడ్రాని కొంతసేపు గ్యాప్ ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది, ఎందుకంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు. ఈ నేపథ్యంలో ప్రధానంగా బీఆర్ఎస్ వాళ్ళు వినిపిస్తున్న ఆరోపణ ఏంటంటే, ప్రామిస్లు ఏదైతే ఉన్నాయో రైతులకు ఇస్తామన్న రుణమాఫీ పూర్తిగా చేయలేదు, రైతు భరోసా ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు అనే ప్రస్తావన వీళ్ళు ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో సక్సెస్ అయ్యారు. సో ఇప్పుడు లబ్ధిదారులు ఎన్నిక కోసం గ్రామాల్లో సభలు నిర్వహించి ఈ కార్యక్రమం చేస్తున్న సందర్భంలో ప్రజల్లో కొంత వ్యతిరేకత వస్తూ దాని మీద నాయకుల మీద కొంత రివర్స్గా ప్రవర్తిస్తున్న సందర్భం మనం 2-3 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. అది పొలిటికల్ ప్రేరేపితమైంది అని పూర్తిగా మనం అనజాలం. ఎందుకంటే రుణమాఫీ పూర్తిగా కాలేదనేది కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్న మాట. దానికి రీజన్స్ వేరే ఏదన్నా ఉండవచ్చు. ఇప్పుడు రుణమాఫీ విషయం అక్కడ ఉండంగా ఈ రైతు బంధుకి ఏదైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తారో క్రాప్ వేసుకోవటం కోసం, దాంట్లో కూడా మళ్ళీ వీళ్ళు కలెక్షన్ బాధ ఏది ఎవరికి కావాలో వాళ్ళ పేర్లు రాసుకునే సందర్భం కూడా కొంత రసాభాసకి పరిస్థితికి దారితీసింది. ఈ నేపథ్యం ఇట్లా ఉన్న సందర్భంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ అంతా కూడా 4 సంవత్సరాల నుంచి తెలంగాణ ఆర్టీసీలో స్ట్రైక్ లేదు. నిన్న ఆర్టీసీ ఎంప్లాయీస్ అంతా కూడా స్ట్రైక్ నోటీస్ ఇవ్వటం జరిగింది. ఏపీఎస్ఆర్టీసీ సజ్జనార్ ఆ రోజు లీవ్లో ఉండటం వల్ల వాళ్ళు సమ్మె నోటీస్ ఇచ్చారు, Telangana RTC.
TSRTC repeat.
దానికి సమ్మె నోటీస్ ఇచ్చారు. సో ఈ 4 సంవత్సరాల నుంచి ఆర్టీసీ ఎంప్లాయీస్ కూడా ఒక ఆందోళన లేకపోతే ఒక అసంతృప్తికి లోనయ్యారు. ఈ వచ్చిన 1 ఇయర్లో కూడా వాళ్ళని సరిగా అవగాహన చేయలేదు అనేది అర్థమవుతుంది. వాళ్ళు ప్రధానంగా ఆరోపించే అంశం ఏంటంటే గతంలో పెండింగ్ ఉన్న బాకీలు ఇవ్వాలి, బకాయిలు ఇవ్వాలని. రెండోది ఈ ఈవీ ఎలక్ట్రానిక్ బస్సెస్ ఏదైతే ఉన్నాయో అవి పూర్తిగా అవుట్సోర్సింగ్ ఇవ్వటం వల్ల, బయట వాళ్ళకి కాంట్రాక్ట్ ఇవ్వటం వల్ల వీళ్ళ ఎంప్లాయ్మెంట్కి కొంత ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. దాన్ని ఆపాలనేది వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్న అంశం. సో ఈ అంశాలన్నీ one by one one by one చూస్తూ ఉంటే కాంగ్రెస్ కొంత నెగిటివ్ రావటం, బీఆర్ఎస్ దాన్ని కొద్దిగా క్యాప్చర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఒకవేళ బీఆర్ఎస్ కనుక ఇందులో సక్సెస్ అయితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్కి కొంత గడ్డు పరిస్థితిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి మనం చూడబోతున్నాం. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్య తలనొప్పిగా తయారవుతున్న సందర్భం మనం చూస్తున్నాం. ఈ మధ్యకాలంలోనే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బ్రదర్స్ కొంత ఇన్వాల్వ్మెంట్ ఉంది, రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపణ చేయటమే కాదు, కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. ఇవన్నీ విషయాలను మనం ఒక్కసారి ఓవరాల్గా తెలంగాణ పరిస్థితి రాజకీయంగా చూసినట్టయితే కాంగ్రెస్కి వన్ బై వన్ కొద్దిగా నెగిటివ్ వైపుగా పయనిస్తున్న సందర్భం, బీఆర్ఎస్ దాన్ని క్యాప్చర్ చేసుకునే పరిస్థితిలో ఉన్నట్టుగా ఉంది. బీఆర్ఎస్ కూడా గడ్డు పరిస్థితిని ఎదుర్కొన్నప్పటికీ అది ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, కేటీఆర్ గారి మీద కేసు కావచ్చు, కవిత మీద కేసు కావచ్చు, కేసీఆర్ గారు అసెంబ్లీకి వెళ్ళకపోవటం కావచ్చు, ఇవి ఉన్నాయి. నెగిటివ్స్ లేవు అని నేను అనటంలే. నెగిటివ్స్ ఉన్నా కూడా ఇద్దరికీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో ఓటర్స్ దగ్గర నుంచి మరీ ముఖ్యంగా రూరల్ ప్రాంతంలో కాంగ్రెస్ కొంత వ్యతిరేకత దిశగా పయనం చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. దీని ప్రభావం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కొంత గడ్డు పరిస్థితిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది తెలంగాణలో.
ఒకవేళ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటే నెక్స్ట్ నుంచి అంటే నెక్స్ట్ ఎలక్షన్ కల్లా కాంగ్రెస్ భూస్థాపితం అయిపోయినట్టే కదా.
కాంగ్రెస్ భూస్థాపితం అవుతుంది అని మనం జస్ట్ లైక్ that statement ఇవ్వజాలం. నేను ఆ విధంగా అనలేను. కాంగ్రెస్ ఎగ్జిస్టెన్స్ పూర్తిగా లేకుండా పోవటం అనేది జరగదు. ఎందుకంటే రూరల్లో బీఆర్ఎస్ లేదా టీఆర్ఎస్ శ్రేణులు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో ఓటింగ్ కాంగ్రెస్ కూడా అదే పరిస్థితిలో ఉంది తెలంగాణలో. పూర్తిగా లేదు, ఉండదు, రాదు అని చెప్పలేము. అట్లా అనటం కూడా పొలిటికల్ స్టేట్మెంట్ అవుతుంది.
Okay
ఆ విధంగా ఏం లేదు. ఒక టఫ్ పరిస్థితి ఎదుర్కొనబోతుంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ ఓటర్లో ఉన్న వ్యతిరేకత వల్ల అనేది మాత్రం చెప్పవచ్చు.
okay right, thank you sir.
Thank you.